రోజా మణిహారాన్ని ధరించడం వల్ల తన మెడంతా కూడా మంటలు వ్యాపిస్తూ ఉంటాయి. సార్, మెడంతా కూడా బాగా మంటగా ఉంది అని చెప్పి అరుణ్కి చెప్పడంతో అరుణ్ రోజాని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలని అనుకుంటాడు. ఇక పరుగు పరుగున కిందికి వస్తాడు. ఇక అప్పుడే చామంతి విభూతితో మణిహారానికి అంటుకున్న మంటల్ని ఆర్పేస్తుంది. తర్వాత ఏమైందమ్మా అంటూ రోజా మెడ మీద విభూతితో చెయ్యి పెట్టగానే రోజా మెడకున్న మంటలు తగ్గిపోతాయి. ఇక దాంతో సార్ ఇప్పుడు ప్రాణం పోయి తిరిగి వచ్చినట్టుగా అయింది సార్, నా మంటలు తగ్గిపోయాయి అని చెప్పి అంటూ ఉంటే, సరే రోజా ఇంట్లోకి వెళ్దాం పద, ఒక్క క్షణం నీకేమవుతుందో ఏంటోనని చాలా భయం వేసిందని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. మరోవైపు ప్రేమ్ అసలు ఈ ఇంట్లో ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో, ఎవరి మనసు ఎలా మారుతుందో ఏమీ అర్థం కావట్లేదురా చిట్టి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత చామంతి అక్కకేంటి ఇలా జరిగింది, మణిహారం కూడా మంటలు అంటుకున్నాయి, అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పి చామంతి నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే రోజా మెడకు మళ్ళీ మంటలు వ్యాపించడం మొదలు పెడతాయి. తన మెడంతా కూడా మంటలుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే తన కాళ్ళు చేతులు ఇవన్నీ కూడా మండుతూ ఉంటాయి. ఇక దాంతో సార్ ఎందుకో తెలీదు మళ్ళీ నా కాళ్ళు చేతులు మెడ ఇంకా చెప్పాలంటే ఒళ్ళంతా కూడా మండుతుంది సార్ అని చెప్పి అంటూ ఉంటే, రోజా ఎందుకైనా మంచిది, మనం ఒకసారి హాస్పిటల్కి వెళ్దాం పద, ఈరోజు నేను నీకు దగ్గరుండి అన్ని బాడీ చెకప్స్ చేపిస్తాను అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. ఇక అలా రోజాని తీసుకుని అరుణ్ బయలుదేరి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడున్న రమాదేవి, రే అరుణ్ ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో నిన్న రాత్రి నుండి రోజాకు ఎందుకో మెడంతా కూడా మంటగా ఉందంట మామ్, రాత్రి కూడా ఇలాగే చాలా ఇబ్బంది పడింది, ఇప్పుడు కూడా ఒళ్ళంతా మండుతుందని చెప్పింది, అందుకే ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళి టోటల్ బాడీ చెకప్ చేపిద్దామని అనుకుంటున్నాను అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. సార్ నాకు ఒళ్ళంతా మండుతూ ఉంటే ఇప్పుడు మీరు డిస్కషన్ పెడతారేంటి సార్, త్వరగా వెళ్దాం పదండి అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. చామంతి కూడా అలా చూస్తూ పాపం అక్క బాగా ఇబ్బంది పడుతున్నట్టుంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఒక స్వామీజీ రమాదేవి ఇంటి గేటు దగ్గరికి వస్తారు. అరుణ్, రోజా ఇద్దరు కూడా బయటకు వెళ్దాం అనుకునేసరికి ఆ స్వామీజీ ఎదురు పడ్డంతో, ఏ ఎవరు నువ్వు అని చెప్పి రోజా మర్యాదగా తప్పుకో, మేము బయటకు వెళ్ళాలి అని అంటూ ఉంటే, అక్కర్లేదు, నీ ఒళ్ళంతా కూడా మండుతుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును ఆ విషయం మీకెలా తెలుసు అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. నాకు సర్వం తెలుసు అంటూ ఆయన విభూతిని రోజా మీద చల్లగానే ఆ విభూతి ప్రభావంతో రోజాకి మంటలు తగ్గిపోతాయి. రమాదేవి, చామంతి, ప్రేమ్, అరుణ్ వీళ్ళంతా కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. స్వామి, దయచేసి మా అమ్మగారికి మంటలు తగ్గిపోవడానికి మీరే ఒక పరిష్కారం చెప్పండి అని చామంతి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో స్వామీజీ, చెప్తాను, ఈ అమ్మాయికి ఇలా జరగడానికి కారణం మణిహారం. అర్హత లేని వారు మణిహారం ధరిస్తే దాని పర్యవసానం ఇలాగే ఉంటుంది. కాబట్టి వెంటనే ప్రాయశ్చిత్తపు పూజ జరగాలి. రేపే శివరాత్రి, నీకు ఆఖరి రోజు. నువ్వు చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తపు పూజ చెయ్యకపోతే ఆ పరమేశ్వరుడు నిన్ను క్షమించడు అని చెప్పి స్వామీజీ రోజాకి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. స్వామి, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఆ పరమేశ్వరుడి అర్ధభాగమైన మణిహారాన్ని దురాశ పరులు ధరిస్తే ఇలాగే జరుగుతుంది అని చెప్పి చెప్పింది గుర్తుంది కదా. రేపు శివరాత్రి, రేపే నీకు ఆఖరి రోజు అంటూ స్వామీజీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక అలా స్వామీజీ గేటు దాటి బయటకు వెళ్ళిపోతూ ఉంటే చామంతి స్వామీజీ కాళ్ళ మీద పడుతుంది. స్వామి, మా అక్క అని అంటూ ఉంటే అప్పుడు స్వామీజీ అక్క తను చేసిన తప్పుకి నెమ్మది నెమ్మదిగా తన శరీరం దహించుకుపోతుంది. తన మొహం అందవికారంగా మారుతుంది. ఏ అందాన్ని చూసి తను విర్రవీగుతుందో ఆ అందం తనకు లేకుండా పోతుంది. నేనొచ్చింది నీ పని మీదే చామంతి, నన్ను పంపించింది ఆ శివుడు. ప్రాయశ్చిత్తపు పూజ గురించి చెప్పాను కదా, మళ్ళీ ఆ మణిహారం పవిత్రమవుతుందిలే అని చెప్పి స్వామీజీ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. స్వామి, దయచేసి ఆ పూజ ఎలా చేయాలో సెలవివ్వండి అని చామంతి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో స్వామీజీ, అన్నీ నేను చెప్తే ఎలా చామంతి, ఖచ్చితంగా ఆ మార్గం ఏంటో నువ్వు తెలుసుకుంటావు, నువ్వు చెయ్యగలవు అని చెప్పి స్వామీజీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక తర్వాత చామంతి చామ్ రోజాకు ఏమవుతుందో ఏంటోనని ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. సాయంత్రానికి రోజా మొహం నిండా కూడా బొబ్బలు వస్తూ ఉంటాయి. ఎంతో అందంగా ఉండే తన శరీరం అంతా కూడా నల్లటి మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. ఇక దాంతో అరుణ్ రోజా వైపు చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. రోజా, ఏంటి రోజా, నీ మొహం అంతా కూడా ఇలా నల్లటి మచ్చలుగా మారిపోయిందని చెప్పి అరుణ్, ఒకవేళ ఇదేమైనా స్కిన్ డిసీజ్ ఏమో, ముట్టుకుంటే నాకు కూడా వస్తుందేమో అని చెప్పి అరుణ్ దూరంగా ఉండడం మొదలు పెడతాడు. సార్ ప్లీజ్ సార్, దయచేసి నాకు అలా దూరంగా ఉండకండి, నన్ను అవాయిడ్ చేయకండి, నేను భరించలేకపోతున్నాను అని చెప్పి రోజా చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా తనని చూసి చీకొడుతూ ఉండడంతో రోజా గదిలో నుండి బయటకు రాకుండా ఒక్కతే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు చామంతి రోజా కోసం అని చెప్పి భోజనం తీసుకుని వచ్చి, అక్క చూసావా అక్క, నేను వద్దు వద్దు అంటున్నా నువ్వు ఆ మణిహారం జోలికి వెళ్ళావు, అది నీది కాదని తెలిసినా కూడా దాన్ని నీ సొంతం చేసుకోవాలని అనుకున్నావు. దేవుడితో ఆటలాడితే ఎటువంటి శిక్ష ఉంటుందో ఇప్పటికైనా నీకు అర్థమైందా అక్క? నువ్వు అరుణ్ బాబుని నీ అందంతో మాయ మాటలతో ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. కానీ అటువంటి అరుణ్ బాబే నీకు ఇలా ఒళ్ళంతా కూడా మచ్చలు వచ్చేసరికి ఆ ప్రేమను ఏమాత్రం గుర్తు చేసుకోకుండా నిన్ను పక్కన పెట్టేశాడు. అంటే ఇప్పటికైనా అర్థమైందా అక్క? అందం, డబ్బు ఇవేవి కూడా శాశ్వతం కాదు, స్వచ్ఛమైన మనసు మాత్రమే శాశ్వతం. ఆ విషయం ఇప్పటికైనా తెలుసుకో అని చెప్పి చామంతి రోజాకి బుద్ధి చెప్పడంతో ఇకప్పుడు రోజా చామంతి కాళ్ళ మీద పడి, చామంతి నన్ను క్షమించు, నిజంగా ఇటువంటి రోజు ఒకటి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఏదో ఒక విధంగా నాకు మొహం మీద ఈ మచ్చలన్నీ కూడా తగ్గిపోయేలాగా నువ్వే చేయాలి చామంతి, ప్లీజ్ నువ్వు మాత్రమే చేయగలవు అని చెప్పి రోజా ఎంతగానో చామంతిని బతిమలాడుతూ ఉంటుంది. సరే అక్క, నువ్వు ఇకపై బుద్ధిగా ఉంటానంటే నీ కోసం నీ చెల్లెలిగా ప్రాయశ్చిత్తపు పూజ నేను చేస్తాను, ఆ మణిహారాన్ని మళ్ళీ పవిత్రం చేస్తాను అని చెప్పి చామంతి రోజాకి చెబుతూ ఉంటుంది. తప్పకుండా నేను మారిపోవడమే కాదు, నాన్నను విడిపించడానికి నీకు సాయపడతాను కూడా అని చెప్పి రోజా చామంతికి మాటిస్తుంది. ఇక దాంతో చామంతి తన కన్నీళ్లు తుడుచుకొని, రేపే శివరాత్రి, ఎలాగైనా సరే ఆ పూజ ఎలా చేయాలో కనుక్కొని అక్క కోసం ఆ పూజ చేయాలి అని చామంతి గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి పంతులు గారిని అడుగుతూ ఉంటుంది. పంతులు గారు, దయచేసి మీరే నాకు మార్గం చెప్పండి అని చామంతి అడగడంతో, అదిగో అమ్మా, అక్కడ ఒక స్వామీజీ కూర్చున్నారు కదా, వెళ్ళి ఆయన్ని అడుగు, నీకున్న అనుమానాలన్నీ తొలగిపోతాయని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. చామంతి వెంటనే పరుగు పరుగున స్వామీజీ దగ్గరికి వస్తుంది. స్వామీజీ అని చామంతి అనగానే, అమ్మ చామంతి వచ్చావా, ప్రాయశ్చిత్త పూజ గురించి అడగడానికి వచ్చావు కదా అని చెప్పి, ఇక్కడ దగ్గరలో ఒక అమ్మవారి గుడి ఉంది, అక్కడ మోకాళ్ళతో మెట్లెక్కి ఆ అమ్మవారికి పసుపు కుంకుమలతో పాలతో అభిషేకం చేసి ఆ తర్వాత నిప్పుల గుండం తొక్కినట్లయితే అప్పుడు ప్రాయశ్చిత్తం పూర్తవుతుంది, మణిహారం పవిత్రమవుతుంది అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. తప్పకుండా చేస్తాను స్వామి అని అంటూ ఉంటే, ఒక్క విషయం గుర్తుపెట్టుకో చామంతి, ఈ పూజ కేవలం ముత్తైదులు మాత్రమే చెయ్యాలి, పెళ్ళి కానీ నీలాంటి అమ్మాయి ఈ పూజ చెయ్యకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో చామంతి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. పెళ్ళి కాని వాళ్ళు పూజ చేయకూడదని అంటున్నారు, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఈ పూజ ఎలా పూర్తి చేయాలి? అక్క శరీరం అంతా కూడా నెమ్మది నెమ్మదిగా మొద్దుబారిపోతుంది, తనకు లేవడానికే కష్టంగా ఉంది. అటువంటిది తను మెట్ల మీద మోకాళ్ళతో ఎలా నడుస్తుంది అని చెప్పి చామంతి చాలా బాధపడిపోతూ, శివయ్య నువ్వే నాకు ఒక దారి చూపించు అని చెప్పి చామంతి ఆలోచిస్తూ ఉండగా ఇకప్పుడు ప్రేమ్ చామంతికి గుర్తుకు వస్తాడు. ఎలాగైనా సరే ప్రేమ్ బాబుతో తాళి కట్టించుకోవాలి, ముత్తైదుగా మారి నేను ఈ పూజను పూర్తి చేయాలి అని చెప్పి చామంతి ప్రేమ్ని ఒక చోటుకి రమ్మని చెబుతుంది. చామ్, నువ్వు నన్ను ఇక్కడికి రమ్మని చెప్పావా అని అంటూ ఉంటే, నేనంటే మీకు ఇష్టమా బాబు అని చామంతి అడుగుతుంది. అదేం మాట చామ్, నువ్వంటే నా ప్రాణం, నీకోసం నేను ఏదైనా చేస్తాను అని అంటూ ఉంటే, ఈ తాళి నా మెడలో కట్టండి బాబు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. చామ్ అని అంటూ ఉంటే, ప్లీజ్ బాబు మీరు ఒక్క మాట కూడా మాట్లాడకండి, మీకు అన్ని విషయాలు తర్వాత చెప్తాను, ముందు ఈ తాళి నా మెడలో కట్టి ఆ కుంకుమ నా నుదుటిన పెట్టండి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక ప్రేమ్ చామంతి చెప్పినట్టుగానే చేసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత చామంతి పూజను మొదలు పెడుతుంది. ఎంతో నిష్ఠతో మోకాళ్ళతో గుడిమెట్లు ఎక్కి అమ్మవారికి అభిషేకం చేసి నిప్పుల గుండం తొక్కడంతో స్వామీజీ చెప్పిన ప్రాయశ్చిత్తపు పూజ పూర్తవుతుంది. ఎప్పుడైతే చామంతి పూజను మొదలు పెడుతుందో అప్పటి నుండి రోజాకు కొద్ది కొద్దిగా చేతి మీద మొహం మీద ఉన్న బొబ్బలు తగ్గిపోతూ ఉంటాయి. ఇక ఆ విధంగా చామంతి అయితే పూజను పూర్తి చేసి రోజాను మళ్ళీ మామూలు మనిషిని చేస్తుంది. రోజాలో మార్పు కూడా తెస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.